Ananthagirihills మీద నుండి కిందకు పోసి వర్షం అనుకుంటా.
నన్ను ఎక్కడికి తీసుకొచ్చావు?
నువ్వు పొద్దున్న లేచేటప్పటికి అక్కడికి వచ్చేసావు నాన్న.
నన్ను ఎక్కడికి తీసుకొచ్చారు?
నువ్వు పొద్దున్న లేచేటప్పటికి వచ్చేసావు. ఆ ఎదురంట వాటర్ ఫాల్స్ ఉన్నాయంట, అక్కడికి వెళ్దామా?
అనంతగిరి హిల్స్.
హాయ్ హలో అండి, welcome to our channel. ఇక్కడ మేమైతే ananthagirihills వచ్చామండి. బట్ టూ అవర్స్ హైదరాబాద్ నుంచి టూ అవర్స్ జర్నీ చేసి అయితే వచ్చాము. రియల్లీ అది waste, time waste, petrol waste, మాకు అన్నీ వేస్టే. నిజంగా మీరు ఎప్పుడైనా వెళ్ళాలి అంటే ananthagirihills చూడడానికి ఏం లేదు, అక్కడ హిల్స్ మాత్రమే ఉంటాయండి. ఇలానే ఉంటుంది కొండ. చూడదగ్గ వ్యూ కానీ ప్లేస్ కానీ ఏం లేదు. అసలు ఎందుకు వెళ్ళాం తెలీదు. ఇక్కడైతే మా వారు ఒక డైలాగ్ చెప్తారు, వినండి.
చెప్పు, నీ ప్రేమను చేపలా పరచను.
మీరు చెప్పండి.
ఏ చేస్తా.
జాగ్రత్తగానే ఎక్కానే, ఇంతలా ఉంది.
ఏం పర్లేదండి, అక్కడ కింద దొరికేస్తుంది.
అయ్యో ఊరుకో.
సరిగ్గా రావాలండి, లేకపోతే బాగోదు.
దూరంగా ఉండాలి అప్పుడు. ఇదిగో
వస్తుందా షేప్ సరిగ్గా?
ఇలా పెట్టు. ఆ చెయ్యి ఎందుకు ఖాళీ మరి?
ఫోటో తిని వీడియో వీడియో వస్తుంది మరి నీ దాంట్లో.
సో విన్నారు కదా డైలాగ్ ఏంటో. యాక్చువల్గా మేము స్టిల్ ఊరికే ఇంకా వచ్చాం కదా హిల్స్ దగ్గర ఫోటో తీసుకోవాలి కదా అని దిగడం అంటే అసలు ఏమైనా ఇదిగా ఉందా? యాక్చువల్గా మనం లైట్కి ఆపోజిట్లో ఉంటేనే బాగా పడతామండి. లైట్ సైడే మనం ఉండి దిగాము అంటే మనం ఏమీ పడము. అలా ఫేసెస్ అన్నీ బ్లాక్గా వచ్చినాయి, ఏం బాగలేదు ఫొటోస్ అయితే. వీడియోస్ ఏంటి ఫొటోస్ ఏంటి ఏదైనా బాగాలేదు. ఓకే ఓకే పర్వాలేదు, ఇంక తీసుకున్నాంగా, తీసుకున్నాక తప్పుద్దా ఇంకా అది. ఇంకా ఇక్కడ చూసారా, దాని నుంచి కొంచెం ఫ్రంట్కి అయితే వెళ్ళామండి మేము. వాటర్ వాటర్ సంథింగ్ ఏదో ఉంది దీని పేరు, వాటర్ది బోటింగ్ చేసేదండి ఫైనల్గా అదైతే నేను చెప్పగలను. రివర్ ఇది సంథింగ్ ఈ ఏరియాకి కూడా పేరు ఏదో ఉంది. ananthagirihills దగ్గర బోటింగ్ చేసే ప్లేస్ వాటర్ దగ్గర అని చెప్పేసి అంటే అదే అనమాట ఇది.
నాన్న ఇటు తిరుగు.
సో మా వాడు చూసారా ఇక్కడ ఎంత జాలీగా ఉన్నాడో. టికెట్ వచ్చి ఈచ్ పర్సన్కి టూ ఫిఫ్టీ అన్నారు. మా హస్బెండ్ అన్నారు నేను రానులే మీరు వెళ్ళండి అని చెప్పేసి అన్నారు. ఇంకోటి ఏంటి అంటే ఎవరికి వాళ్ళే సెల్ఫ్ అయితే కాలుతో తొక్కుకోవాలండి. ఇదైతే ఒక కాస్ట్, చిన్నది ఉంది ఇంకోటి ఇంకో కాస్ట్.
కాలు అక్కడ కొన్ని ఆగిపోయినాయి ఏంటి అంకుల్ మధ్యలో?
బట్ బాబుతో వెళ్తున్నాం మేము. ఆ చిన్నదైతే మాకు మేము ఇది చేయలేము, అంత మంచిగా అనిపించదు అని మేము కాలుతో తొక్కేదాన్నే తీసుకున్నాం అనమాట. చేతులతో మూవ్ చేసేది ఒకటి, కాలుతో తొక్కేది ఒకటి. మేము కాలుతో తొక్కేదాన్నే ప్రిఫర్ ప్రిఫర్ అయితే చేసాం. ఇలా చేతులతో తెడ్డి అంటారు కదా, తెడ్డితో తోసుకోవడం. సో అది మన వల్ల కాదు ఎందుకు అని మేము లైట్ తీసుకుని దీన్ని అయితే తీసుకున్నామండి. సో ఫైనల్గా అదనమాట. చూసారా ఇక్కడ మా వాడైతే మంచి హడావిడి చేస్తూ ఉంటాడు. దానిలో ఎప్పుడెప్పుడు వెళ్దామా అని వాడైతే వెయిటింగ్. ఇక్కడైతే మా హస్బెండ్ అక్కడ కొంచెం ఫ్రంట్ ఉంటుంది టికెట్ తీసుకునేది. ఆ టికెట్ తీసుకునే ప్లేస్కి అయితే వెళ్ళి టికెట్ అయితే తీసుకుంటున్నారు. ఈ లోపు అయితే నేను వీడియోని క్యాప్చర్ చేశానండి. అప్పటికే చాలామంది కపుల్స్ చూసారా మొత్తం దానిలో ఫ్రెండ్స్ అని, కపుల్స్ అని అలా డిఫరెంట్గా ఫ్రెండ్స్తో మంచిగా వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మేమైతే ఇది మా పరిస్థితి అయితే ఇది.
నువ్వు తప్పొద్దు, కూర్చుని చూసి చూడు ఫోటో కంటే స్టిల్ ఈ వీడియో కూర్చోవాలంటే నువ్వు జరగకూడదు ఎటు.
సో అదనమాట. నేను దాని మీద ఎక్కి కూర్చోబెడితే మా బుడ్డోడు చూసారా భయం లేకుండా ఎలా కూర్చున్నాడో. కూర్చుని ఎదురు అమ్మా నాన్న అక్కడ ఉన్నారే అది ఇది అని చెప్తూ ఉన్నాడు. నాకైతే భలే ఫన్నీగా అనిపించింది. సో ఇలాంటివి ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చెయ్యాలి అంటే ఇంత దూరం వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి అని నేనైతే ఏం చెప్పను మీకు. యాక్చువల్గా మా చెల్లికి వాటర్లో స్పెండ్ చేసే ప్లేస్లు అంటే చాలా ఇష్టం. చూసారు కదా, అలా కూర్చుని మేమైతే కొంతమంది అయితే కావాలని అక్కడ మధ్యలో స్టక్ అయిపోయి ఉండిపోయారు. వాళ్ళ కోసం మళ్ళీ అయితే ఇక్కడి నుంచి వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బోట్స్ వేసుకుని వెళ్ళి దానికైతే టికెట్ తక్కువే. ఇది త్రీ ఫిఫ్టీ, టూ ఫిఫ్టీ అన్న కదా కాదు, త్రీ ఫిఫ్టీ. అక్కడ వేరే బోట్స్ ఉన్నాయి కదా చిన్నవి, అంటే మనం సెల్ఫ్ డ్రైవ్ చేసుకునే అవైతే two fifty, around two hundred each పర్సన్కి. ఇదైతే అలా కాదు, మాది కూడా మధ్యలో ఆగిపోయింది బోట్. మాకు భయం వేసింది తీరా. మా పక్కన ఉన్న వాళ్ళైతే మళ్ళీ హెల్ప్ చేస్తే వాళ్ళ హెల్ప్ తీసుకుని మేమైతే కొంచెం మూవ్ అయ్యామన్నమాట. లైక్ వాటర్లో ఇదవుతే అసలు భలే ఫన్నీగా అనిపించింది నాకైతే ఇదంతా. మా వాడికి కూడా వాటర్ అంటే చాలా ఇష్టం. సో ఇదంతా కూడా వాటర్ బోటింగ్ అనమాట. చూసారు కదా, నాకైతే కొంచెం భయం అనిపించింది, కొంచెం జాలీగా కూడా అనిపించింది, అన్నీ మిక్స్ అన్నమాట. యాక్చువల్గా మా సిస్టర్కి ఇలాంటివంటే ఇష్టం, బట్ తను ఉన్నప్పుడు ఏమి ఇలాంటి ప్లాన్స్ అయితే మాకు అస్సలు దొరకవు. మెయిన్లీ వాటర్వి. అది మేము ఇటు సైడ్ కూడా వెళ్ళి ట్రై చేసాము, డిండి సైడ్ కూడా. బట్ ఎప్పుడైతే మేము వెళ్ళామో అప్పుడే బోట్ షికార్ ఆపేశారు అని చెప్పేసి అన్నారు. అలా అయిందనమాట. ఇక్కడ వాటర్తో ఫుల్గా ఆడుతున్నాడు. వెళ్దామా అంటే ఇంకా వద్దు, ఇలాంటి గేమ్స్ ఇవన్నీ కావాలి. అందరి పిల్లలు ఇలానే ఉంటారేమో, మేబీ వాటర్ చూసేటప్పటికి శాండ్ చూసేటప్పటికి ఇలానే ఆడుతూ ఉంటారేమో. ఈ ప్రీవియస్గా కూడా నేను షార్ట్స్లో చిన్న చిన్న క్లిప్స్లో అయితే అప్లోడ్ చేసా. ఫుల్ వీడియో అయితే ఒకసారి అప్లోడ్ చేసా చేద్దామని నేను వెయిట్ చేసి మరి కొంచెం టైం తీసుకుని మంచిగా లీజర్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. బాగుందా, ఎలా ఉంది వీడియో ఏంటన్నది మీరైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఫ్యామిలీ ఫ్రెండ్స్ మేమైతే కలిసి వెళ్ళాము. హైదరాబాద్ నుంచి అయితే మేము టూ అవర్స్ జర్నీ చేసాము ఆల్మోస్ట్. బట్ సాటిస్ఫైడ్ అయితే ఏం కాదు. ఏంటి ఈ బోట్ షికార్ కోసం వాటర్ రివర్ రివర్ బేనా ఏమో ఇది పేరైతే నిజంగా గుర్తు రావట్లా. అదే డే మాకు ఇది అయిపోయిన తర్వాత మేమైతే ఫస్ట్ టైం పబ్ ఎక్స్పీరియన్స్ చేయడానికైతే వెళ్ళామండి. దీనికి ఎంట్రీ టికెట్ వచ్చేటప్పటికి టూ థౌజండ్ రూపీస్.
బట్ లేడీస్కి అయితే ఫ్రీ. అంటే ఫుడ్ ఏమైనా తీసుకుంటే ఫుడ్కి అయితే బిల్ పే చేయాలి, కానీ వాళ్ళు ఇస్తారు డ్రింక్స్ కొన్ని అయితే ఆ డ్రింక్స్కి అయితే మనం ఏం పే కూడా చేయవసరం లేదనమాట. నార్మల్ సాఫ్ట్ డ్రింక్స్ ఇస్తారు వాళ్ళు. సో వాటికి కూడా పేమెంట్ అయితే ఏం చేయవసరం లేదు. అదే రోజు ఈవినింగ్ మేము అక్కడి నుంచి వచ్చాక మళ్ళీ ఈ ప్లేస్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ కూడా కొంతసేపు ఎంజాయ్ చేసాం, పర్వాలేదు. ఫస్ట్ టైం కదా, అది కూడా నేను వీడియో తీసి క్యాప్చర్ చేసి అయితే షేర్ చేస్తున్నానండి. సో ఇప్పుడు ట్రెండ్ అనమాట, అందరూ కూడా ఫస్ట్ టైం పబ్ ఎక్స్పీరియన్స్. ఎందుకంటే నేను two thousand nineteen ninety kid కాబట్టి నేను ఇంట్లో పేరెంట్స్ అంటే ఇలాంటివి అలౌ చేయరు. ఏదైనా మ్యారేజ్ అయిన తర్వాత మీ ఇష్టం అన్నట్టు చెప్తూ ఉంటారు. నాకే కాదు ఏ ఎవరికైనా అలాగే చెప్తూ ఉంటారు. సో మేమైతే వెళ్ళాము. నా ఎక్స్పీరియన్స్ని ఇక్కడ అంతా కూడా నేను కానీ ఒక్క చిన్న సింగిల్ స్టెప్ కూడా వేయలా, ఒక మూల కూర్చుని అంతా చూస్తూ అలా ఉన్నాను తప్ప నేనైతే ఒక్క మూమెంట్ కూడా ఏమి ఇచ్చిందే లేదు దీనిలో. అందరూ వేస్తూ ఉంటే కూర్చుని చూసా. ఒక్కొక్కసారి ఇలాంటివి కూడా ఎంజాయ్ చేస్తూ ఉండాలి, ఇలాంటి మూమెంట్స్ కూడా. ఫుడ్ అయితే మాత్రం నేను బాగా తీసుకున్నాను. ఇక్కడ కొన్ని ఇవి ఉన్నాయి, అవైతే చాలా బాగున్నాయి. స్టార్టర్ ఐటమ్. మేము వెళ్ళినప్పుడు పబ్ అయితే ఎంత ఖాళీగా ఉందో, అసలు ఎవ్వరూ లేరు. ఏంటిది ఇలా ఉంటుందా అని అనుకున్నాను, బట్ ఈ లోపు అర్థమైందనమాట.
ఫైనల్లీ నాకు అర్థమైంది ఏంటంటే మంచిగా చిల్ అవ్వడానికి అయితే వస్తూ ఉంటారు, అదొక ఎంజాయ్మెంట్. మంచిగా వచ్చిన డ్యాన్స్ అంతా చేసుకుని వాళ్ళ ఇష్టం వచ్చినట్టయితే ఉండొచ్చు అని చెప్పేసి ఇదొక ఎంజాయ్మెంట్. సో.